మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువుల వారికి ఉన్నటువంటి పేరు మూలరాయి. ఈ లోకంలో గృహాన్ని నిర్మించుకోవాలి అని అంటే మూలరాయి అనేది ఒకటి ఉంటుంది. ఆ మూలరాయి చాలా ప్రాముఖ్యమైనటువంటి రాయి ప్రియులారా. ఈ మూలరాయి ఇంటి మొత్తానికి కూడా పునాదిగా ఉంటుంది. అలాగే ఇంటి మొత్తాన్ని కలిపి ఉంచేదిగా, అలాగే ఇంటి మొత్తము స్థిరముగా ఉండేటట్లుగా, కదలకుండా ఉండేటట్లుగా ఉండేదే మూలరాయి ప్రియులారా. అలాగే క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఒక మూలరాయి ఉంది. ఆ మూలరాయే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. క్రీస్తు మీదే మన యొక్క విశ్వాస జీవితము కట్టబడాలి ప్రియులారా. ఈ మూలరాయి మీద కట్టబడినటువంటి గృహము ఏ విధంగా అయితే మొత్తాన్ని కలిపి ఉంచి స్థిరంగా ఉంచుతుందో, అలాగే మన యొక్క విశ్వాస జీవితం కూడా స్థిరంగా ఉండాలంటే క్రీస్తు అనేటువంటి మూలరాయి పునాదిగా ఉండాలి. అందుకనే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వచనాలు గమనిస్తే ఈ క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అని అంటాడు. అవును, క్రీస్తే మూలరాయి, ఆధారమైనటువంటి రాయి క్రీస్తే. అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయముకు వృద్ధి పొందుతున్నది అని అంటాడు. కాబట్టి విశ్వాస జీవితంలో మూలరాయిగా నిలిచినటువంటి యేసుక్రీస్తు ప్రభువు మీద ఆధారపడి ఆనుకొని ప్రవక్తలు కానివ్వండి, అపోస్తులు కానివ్వండి, ఈ యొక్క విశ్వాసాన్ని అనగా పాప క్షమాపణ, రక్షణ, నిత్య జీవము అనేటువంటి ఈ యొక్క మాటలను క్రీస్తు మీద కట్టుకుంటూ వచ్చారు పిల్లలు. కాబట్టి దాని మీద కట్టబడినటువంటి మనము కూడా అనుదినము క్రీస్తులో విశ్వాస జీవితంలో పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మన యొక్క ఆత్మీయ జీవితాన్ని. అందుకని ఇక్కడ అంటాడు, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం ఒకటికు వృద్ధి పొందుతున్నది అని అంటాడు. మన యొక్క ఆ శరీరము దేవునికి దేవాలయముగా ప్రభు వర్ణించారు పిల్లలు. కాబట్టి మన విశ్వాసము మన మీద ఆధారపడు అపోస్తులు ప్రవక్తలు చెప్పారనో కాదు, కానీ క్రీస్తు ఏ విధమైతే ఈ లోకానికి వచ్చి మన కొరకు శ్రమపడి మరణించి తిరిగి లేచారో ఆ పునాది మీద కట్టబడాలి. ఏ పునాది అని అంటే ఆయన ఏ విధంగా అయితే మరణించి తిరిగి లేచారో ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనము కూడా మరణించినను తిరిగి ప్రభు లేపుతారు ఆత్మీయంగా అనేటువంటి సత్యాన్ని మనం కూడా విశ్వసించాలి. అపోస్తలులు ప్రవక్తలు ఇదే మాట చెప్పారు ప్రియులారా. క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఏ విధంగా అయితే మరణించి తిరిగి లేచారో అది అలాంటి అధికారము మనకు కూడా ఇస్తారు, క్రీస్తుని నమ్మండి అని అపోస్తులు ప్రవక్తలు చెప్పారు ప్రియులారా. ఆ పునాది మీద, ఆ విశ్వాసం మీద మన జీవితం కట్టబడాలి. కానీ క్రీస్తు ఈ లోకానికి వచ్చింది శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు ఇవ్వడానికను, శరీర సంబంధంగా మన జీవితాలకు మేలులు చేయడానికో ప్రభు ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి విశ్వాసము మనలో ఉండకూడదు ప్రియులారా.
మన ఆత్మల రక్షణార్థమై క్రీస్తు ఈ లోకానికి వచ్చాడనేటువంటి సత్యమే మూలరాయిగా ఉంటుంది. దాని మీద మన యొక్క విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలి. ఎటువంటి శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా ప్రభు కొరకు నేను నిలబడాలి. ఆయన నా ఆత్మీయ జీవితాన్ని కదలకుండా స్థిరంగా క్రీస్తులో అంటుకట్టబడి ఫలించేటువంటి జీవితాన్ని ఇస్తాడనేటువంటి సత్యాన్ని కలిగి ఉండాలి ప్రియులారా. కాబట్టి ఆ మూలరాయి మీద మనం విశ్వాసాన్ని పెట్టుకున్నప్పుడు మనము కదలకుండా స్థిరత్వాన్ని విశ్వాసంలో కలిగి ఉంటాం ప్రియులారా. అందుకనే ప్రభు ఒక చక్కని ఉపమానాన్ని మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి చెప్పారు. ప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇంటిని కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలి ఉంటాడు అని అన్నాడు. ఏ మాటలు అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రతి మనిషి పాపి అని, పాపక్ష ఆ పాపము ద్వారా వచ్చినటువంటి జీతమే మరణమని, ఆ మరణం అనేది నిత్యమైనటువంటి వేదన కలిగిన ప్రదేశమని, ఆ వేదన నుంచి ప్రతి మనిషిని తప్పించడానికే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా వచ్చారు అనేటువంటి మాటలే ప్రభు బోధించారు. తద్వారా ఆయన సమస్త మానవాళికి రక్షణను ఇస్తాడని, ఆ రక్షణ మనల్ని నిత్య జీవంలోనికి తీసుకెళ్తుందనేటువంటి సత్యాన్ని ప్రభు బోధించారు ప్రియులారా. ఆ యొక్క మాటలు విని వాటి చొప్పున ప్రతి వాడు తన యొక్క జీవితాన్ని సరిచేసుకొని క్రీస్తు అనేటువంటి బండ మీద తన యొక్క విశ్వాసాన్ని కట్టుకొని ఎవడైతే ఉంటాడో వాడు బుద్ధిమంతుడిగా ఉంటాడు. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను అని అంటాడు. అనగా శ్రమలు, కష్టాలు, నష్టాలు, వేదనలు, బాధలు ఇవన్నీ కూడా వానకు, వరదలకు, గాలికి సాదృశ్యంగా ఉంటుంది. ఆ ఇంటి మీద కొట్టెను, ఆ వ్యక్తిని ఆవరించింది, కానీ పునాది బండ మీద వేయబడి ఉండెను కనుక అది పడలేదు అని అంటాడు. అవును, క్రీస్తు మీద కట్టుకున్నటువంటి వాడు విశ్వసించువాడు కలవరపడడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి క్రీస్తు మీద స్థిరంగా నిలిచి ఉన్నాడు కాబట్టి విశ్వాసంలో త్రొట్టిల్లకుండా స్థిరంగా నిలిచి ఉన్నాడు. మరియు వాటి చొప్పున చేయనటువంటి ప్రతి వాడు కూడా ఇసుక మీద తన యొక్క ఇల్లును కట్టుకున్నాడు. అనగా స్థిరత్వం లేనటువంటిది, ఇహలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కోసం ప్రభువుని వెంబడించేటువంటి వాడు, నిత్య జీవం మీద నమ్మకం లేనటువంటి వాడు, రక్షణ మీద నమ్మకం లేనటువంటి వాడు ఇసుక మీద కట్టుకున్నటువంటి వాడితో సాదృశ్యంగా చూపిస్తున్నాడు. శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది, అమ్మో ఈ దేవుడు నాకెందుకు, ఈ దేవుడిని నమ్ముకోవటం వల్ల నాకు ఈ శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి అని అనుకుంటున్నాడు. కానీ శాశ్వతమైనటువంటి నిత్య జీవాన్ని అతడు మర్చిపోయినటువంటి స్థితిలో, గమనించినటువంటి స్థితిలో, నిర్లక్ష్యం చేసినటువంటి స్థితిలో ఉంటున్నాడు పిల్లలు. అటువంటిది వాన కురిసెను, వరదలు వచ్చెను, ఆ ఇంటి పాటు చాలా గొప్పది అని అంటాడు. కాబట్టి మన యొక్క విశ్వాసము మూలరాయి మీద ఆధారపడి, అనగా ప్రభు చెప్పినటువంటి రక్షణ, పాపక్షమాపణ, నిత్య జీవం మీద ఆధారపడి ఉందా, లేదంటే ఈ లోక ఆశల మీద, ఈ లోక సంపద మీద ఆధారపడి మనం దేవుని యొద్దకు వస్తున్నాం ఆలోచన చేద్దాం. కాబట్టి ప్రభుత్వం మనతో మాట్లాడుతున్నారు, నేను విశ్వాసంలో వేసాను, దాని మీద మీరు కట్టుకుంటే చక్కగా అమర్చబడినటువంటి కట్టడం వల్లే మీరు ఉంటారు, తద్వారా నిత్య రాజ్యంలో ప్రవేశిస్తారని. కాబట్టి క్రీస్తు మీద విశ్వాసం ఉంచుదాం, తద్వారా దేవుని రాజ్యంలో చేరదాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుల ప్రేమ గల మా తండ్రి, స్థిరముగా ఉండేటువంటి మూలరాయి అయినటువంటి మీ మీద మేము ఆధారపడి, ఇదిగోనైనా ఇహలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కోసం కాదు కానీ శాశ్వతమైనటువంటి నాయన నిత్య జీవము మీలోనే ఉందనే సత్యాన్ని మేము గమనించి నాయన మీ అందు విశ్వాసం ఉంచి మా ఆత్మీయ జీవితాలను కట్టుకొని మీ రాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి.